Welcome to iDream. నా పేరు లుంబిని. స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ప్రతి నిత్యం కూడా మీరు ఆలోచిస్తూ ఏదో ఒక డౌట్ఫుల్గా మైండ్ సెట్తో ఉంటే కనుక ఇలాంటి ఒక గురువు మీకు డెఫినెట్లీ కావాలండి. ఎందుకంటే ఆయన చెప్పే టాపిక్స్ డీల్ చేసే డిస్కషన్ అలా ఉంటుందన్నమాట. ఆయన మనతో పాటు ఉన్నారు అనంత సాయికృష్ణ గారు, Anantha Shakti founder, spiritual guru. Let's talk to him. Hello sir, నమస్కారం.
నమస్తే అండి.
ఒక చాలా బేసిక్ క్వశ్చన్, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని మమ్మీని డాడీని అడిగే అలాంటి క్వశ్చన్. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి? భక్తి అంటే ఏంటి? నేను దేవుడికి ఎందుకు మొక్కుకోవాలి? నా కోరికలు దేవుడు వింటాడా? <laughs> వింటే ఎలాంటి కోరికలు నేను కోరుకోవాలి? ఇలాంటివి అనమాట. దాని గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ టెంపుల్‌కి ఎందుకు వెళ్ళాలంటే, Temple ఒకటి పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. ఎక్కడైతే ప్రతి నిత్యము ధూప, దీప నైవేద్యాలు అక్కడ పెడుతూ ఉంటారో అక్కడ పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు ఏదో ఒక బాధతో టెంపుల్‌కి వెళ్ళని వెళ్తూ ఉంటారు. టెంపుల్‌కి వెళ్ళిన తర్వాత చూడండి, ముఖద్వారం ఉంటుంది.
ఉమ్.
ముఖద్వారం మీరు ఎప్పుడైతే ఎంట్రీ అవుతారో మీకు కొన్ని ఆలోచనలు అక్కడికి డైవర్ట్ అయిపోతాయి. మీరు గర్భగుడిలోకి ఎప్పుడైతే వెళ్తారో చూడండి, మీ బాధ అనేది అసలు మీకు రాదు, ఆ థాట్ రాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అక్కడ పూర్తిగా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్లకు మనం వెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే మన యొక్క నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అనేవి అక్కడ పనిచేయవు. మళ్ళీ అది ఇంత చూడండి, Temple బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి, అన్నీ గుర్తొస్తాయి.
అన్ని గుర్తొస్తాయి అప్పుడు.
ఎందుకంటే మళ్ళీ బయటకు వచ్చేలోపు ఏమవుతుందంటే అంత నెగిటివ్ ఆర్ అనేది క్రియేషన్ అవుతుందన్నమాట. మనం టెంపుల్లో బాగా గమనిస్తే అక్కడ ఒక రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి. మీరు ప్రతి టెంపుల్లో గమనిస్తుంటారు.
ఉమ్, ఉమ్.
కానీ మనమేమో అంత తెలియంది ఏంటంటే ఓకే చెట్లు అని అనుకుంటారండి. అలా కాదండి అది. అక్కడ వాటి చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు ఏమవుతుందంటే వేప చెట్టు ఎప్పుడే కానీ వేడి తత్వం ఎక్కువ ఉంటుంది, రావి చెట్టు చల్లదనం ఉంటుందండి. ఇవి రెండు చెట్లు కలిసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక పాజిటివ్ ఆర్ అనేది క్రియేట్ అవుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. దాని చుట్టూ మనం తిరిగినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉన్నటువంటి నెగిటివ్ ఆర్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడ.
ఉమ్, ఉమ్.
చాలామందికి తెలియదు ఇవన్నీ. అక్కడ ఉన్నటువంటి ద్వీపాన్ని చూడడం కానీ, అక్కడికి వెళ్ళి నమస్కారాలు చేయడం కానీ, ఇవన్నీ కొట్టిపడేస్తారు, మూఢనమ్మకాలు అనుకుంటారు. మూఢనమ్మకాలు కాదండి ఇక్కడ. మీరు అక్కడ సైన్స్ అన్న అనుకోవచ్చు, భక్తి అన్న అనుకోవచ్చు అండి. ఎప్పుడైతే మనం టెంపుల్కి వెళ్తామో మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. మానసిక ప్రశాంతత ఎప్పుడు వస్తుందో ఆటోమేటిక్గా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము, చూసే ప్రతిదాన్ని సాక్ష్యభూతంగా చూస్తాము.
ఉమ్.
ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళే వాళ్ళు చూడండి, వాళ్ళు చాలా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటారు. కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు ఒకటే టెంపుల్కి వెళ్తూ ఉంటారు.
ఉమ్. అప్పుడు గుర్తొస్తాడు దేవుడు.
అంటే అక్కడ అప్పుడు గుర్తొస్తుంది. మీరు అడిగారు భక్తి అంటే ఏంటని. భక్తి అనేది ఏంటంటే మనకు ఎటువంటి ప్రతిఫలం ఆశించుకోకుండా ప్రేమతత్వంతో అక్కడికి వెళ్ళి కృతజ్ఞత భావంతో తెలపడమే భక్తి అండి. మన వాళ్ళు అలాగ ఉండరు. ప్రతిసారి అక్కడికి వెళ్ళి కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడే కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు భగవంతుడు ఎంత ఇవ్వాలో అందకు థౌజండ్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చాడు.
ఉమ్.
ఈసారి టెంపుల్కి వెళ్తే పొరపాటును కూడా ఏం కోరుకోకద్దండి, కోరుకోకూడదు.
కోరుకోవద్దు. అవును.
చాలామందికి తెలియదండి. ఎప్పుడే కానీ మనం కోరుకుంటే వచ్చేది గోరంత, మనం కోరుకోకుండా వెళ్ళి కృతజ్ఞత భావంతో ఉంటే కృతజ్ఞత భావం తెలిపి వస్తే ఇచ్చేది కొండంత.
టెంపుల్కి వెళ్తే ఎలాగుండాలంటే, ఇప్పటి వరకు నాకు ఊహ తెలిసినప్పటి నుండి, నేను ఈ జన్మ తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు కావాల్సిన ప్రతి ఒక్కటి నాకు సమకూర్చినందుకు నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా నీకు కృతజ్ఞతా భావం తెలపడానికి వచ్చానని ఈ విధంగా ప్రార్థన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ భగవంతుడు కూడా ఇక్కడ ఒక వంద మంది వస్తే వంద మంది కోరికలు వాళ్ళకి ఏం కావాలో అదే అడిగారు.
హ్మ్.
కానీ ఈ వ్యక్తి ఒక్కటే నేను ఇచ్చిన దానికి కృతజ్ఞత భావం తెలపడానికి వచ్చాడు కాబట్టి ఫస్ట్ లైన్లో మనము ముందు ఉంటాం అనమాట.
హ్మ్. <chuckles> ఓకే.
నిజంగా అంటే ఈ విధంగా థాట్ పవర్ అనేది అక్కడ పనిచేస్తుంది. ఎందుకంటే అక్కడ పాజిటివ్ ఆరా ఎక్కువ ఉంటుంది. యద్భావం తద్భవతండి. అంటే నువ్వు ఏమైతే కోరుకుంటావో, నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో అదే మనం అవుతాము. అక్కడికి వెళ్ళి కృతజ్ఞతాభావం తెలిపినప్పుడు ఏమవుతుందంటే మనం భవిష్యత్తులో ఏది కావాలో అది మన దగ్గరకు వస్తుంది. అంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి భగవంతుని అడుగుతూ ఉన్నాము, నాకు జాబ్ కావాలి, మ్యారేజ్ కావాలి, బిజినెస్ ఫెయిల్యూర్ అందంటే అవన్నీ మన లోపల ఉన్నాయి. అంటే నీకు లేదు అని కోరుకుంటున్నావు.
హ్మ్.
లేదు అని కోరుకున్నప్పుడు భగవంతుడు కూడా ఏం చేయడు అక్కడ. నువ్వు లేదని కోరుకుంటున్నావు కాబట్టి నీ దగ్గరికి రావు. అదే నాకు అన్నీ ఉన్నాయి, నువ్వు అన్నీ నాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత తెలుపుకోవడానికి నేను నీ దగ్గరికి వచ్చాను అన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ నువ్వు అన్నీ ఉన్నాయి అనుకున్నావు కాబట్టి మళ్ళీ నీ దగ్గరికి అన్నీ రిటర్న్ వస్తాయి. ఇది సీక్రెట్ అండి టెంపుల్ వెళ్ళే వాళ్ళకండి.
ఓకే. ఓకే. దేవుడి దగ్గరికెళ్ళి ఏం కావాలి అని కోరుకోవద్దు. కానీ అందరూ చేసేది అదే గదా! నాకిది కావాలి, అది కావాలి మీరు చెప్పినట్టుగా.
ఓకే,
ఏదో ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. అప్పుడే గుడి గుడికెళ్తూ ఉంటారు.
అదేనండి, ప్రాబ్లం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. ప్రాబ్లంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కటి కష్టాలు భగవంతుడు ఇచ్చాడే అనుకున్నప్పుడు మన లైఫ్లోకి ఏదైనా మంచి జరిగినప్పుడు కూడా ఆ భగవంతుడు ఇచ్చాడని అనుకోరు. కష్టాలు వచ్చినప్పుడు భగవంతుని దూషిస్తారు. అదే ఏదన్నా మనం కోరుకుంది మన దగ్గరకు వచ్చాడు అనుకో, మన దగ్గరకు వచ్చింది అనుకోండి, నేను కష్టపడి నేను కష్టపడితే నా దగ్గరకు వచ్చింది, నేను హార్డ్ వర్క్ చేస్తే నా దగ్గరకు వచ్చింది అంటారు.
హ్మ్.
అప్పుడు భగవంతుని గురించి తన తలుచుకోరు అనమాట. ఇలాగుంటుంది మనిషి మెంటాలిటీ.
<chuckles> ఓకే. అలాగే మీరన్నట్టుగా ఆ పాజిటివ్ ఆరా గాని, పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ టెంపుల్‌కి వెళ్తే వస్తాయని అంటున్నారు కదా! అంటే ఆహ్, ఆ temple ఎక్కడున్నా అక్కడికి వెళ్ళంగానే మనలో లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాం. ఇవన్నీ చెప్తూ ఉన్నారు కదా! అంటే ఎందుకోసమని ఆ పాజిటివ్ ఆరా అలా క్రియేట్ అయిందని అంటారు?
అవునండి. ఎప్పుడైతే అక్కడ దీప దీప నైవేద్యాలు అక్కడ పెడుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రతిరోజు నిత్యం ఎక్కడైతే ఇప్పుడు మనం పంచ పంచభూతాల గురించి మాట్లాడుకున్నాము. పంచభూతాలు అగ్నితత్వం ఒకటి. అగ్ని అంటే అప్పుడు ఎక్కడ అప్పుడు టెంపుల్లోకి వెళ్తే ఎప్పుడు మనకు దీపరాజనం వెలుగుతూ ఉంటుంది. అక్కడ చూడండి, వెలుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఆరా అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అది అది ఒకటి.
హ్మ్.
మనం ఎప్పుడన్నా టెంపుల్లోకి వెళ్ళామనుకోండి, అందరూ బాగుండాలని కోరుకుంటాం అక్కడ ఉన్నంతసేపు. ఇక్కడ చూడండి, ఒక వంద మంది గొడవ పడే దగ్గర మనం కూడా వెళ్ళామనుకోండి, ఊకే చూస్తూ ఉన్నా కూడా మనకు కూడా లోపల నుంచి ఎవరిపైన ఒకరిపైన కోపం వస్తుంది ఇద్దరు గొడవ పడుతుంటే.
హ్మ్.
ఎందుకంటే అక్కడ మొత్తం నెగిటివ్ ఆరా స్ప్రెడ్ అయి ఉంటుంది.
హ్మ్.
అక్కడ నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయి అన్నీ అక్కడ. ఆ నెగిటివ్ ఆలోచనలకి వంద మంది నెగిటివ్ ఆలోచనల మధ్యన మనం ఒక్కరు పాజిటివ్ ఆలోచనలతో వెళ్ళా కూడా మన పాజిటివ్ ఆలోచన పనిచేయదు అక్కడ. ఎందుకంటే అక్కడ మొత్తం నెగిటివ్ ఉంది, మన ఆలోచనకు అంత ఆరా లేదు కాబట్టి మనం కూడా నెగిటివ్ వ్యక్తుల్లో వ్యక్తుల్లో కలిసిపోతాము. అక్కడ వరకు ప్రశాంతంగా వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎవరికో ఒకరికి సపోర్ట్ చేస్తాము. మనకు తెలియకోకుండా మనం కూడా గొడవలో ఇన్వాల్వ్ అవుతాం అనమాట. ఎందుకంటే ఆ నెగిటివ్ ఆరాలోకి మనం ఎంట్రీ అయ్యాం కాబట్టి. కానీ టెంపుల్లో మొత్తం పాజిటివ్ ఆరా ఉంటుంది. మీరు ఎవరైనా చూడండి, టెంపుల్కి వచ్చిన వాళ్ళు బాగా నవ్వుకుంటూ చిరునవ్వుతో బాగా అందరిని బాగా పలకరించుకుంటూ ఉంటారు. అక్కడ నెగిటివ్ ఆరా అనేది ఉండదండి, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, మొత్తం పాజిటివ్గానే ఉంటుంది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళేలోపు పీస్ ఆఫ్ మైండ్తో ఉంటాం ఉంటాం అనమాట. ఇంకా కొంచెంసేపు కూర్చుందాము, ఓ పది నిమిషాలు కూర్చుందాం అనే మెంటాలిటీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్రియే క్రియేట్ అవుతుంది అనమాట.
ఓకే, ఓకే.
ఆ విధంగా ఉంటుందండి.
అలా చాలా మంది చూసుకుంటే కొంతమంది పాపాలు చేసిన వాళ్ళు, ఎక్కువగా వేరే వాళ్ళని హర్ట్ చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఇంకా పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఎలా వర్తిస్తుంది?
ఆ దేవునికి వీళ్ళకి సంబంధం లేదండి అది. ఇప్పుడు నువ్వు పది మందిని మానసికంగా బాధ పెట్టి, శారీరకంగా బాధ పెట్టి, నీవు ఒక కోటి రూపాయలు తీసుకెళ్ళి ఉండిలో వేసినా దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఎలా చెప్పాడంటే దేవుణ్ణి పూజ చేస్తే సంతోషిస్తాడండి. అదే దేవుడు చెప్పిన ధర్మాన్ని పాటిస్తే మనం ఉన్నంత వరకు మన వెంట ఉండి మన తోడుగా ఉండి నడిపిస్తాడు. ఇప్పుడు నువ్వు పది మందిని ఇప్పుడు సకల సృష్టి దేవునికి సమానమే అనుకుని మాట్లాడుతున్నాం. ఈ సకల సృష్టిలో స దేవునికి అందరూ సమానమైనప్పుడు నువ్వు ఒకరిని బాధ పెట్టి వాటిని తీసుకొచ్చి హుండీలో చేస్తే ఆ దేవుడు ఎట్లా ఒప్పుకుంటాడండి? ఒప్పుకోడండి. కాబట్టి దానికి కర్మ మాత్రము చనిపోయే లోపల ఎప్పుడో ఒకసారి అనుభవించి తీరాల్సిందే. ఈరోజు మనం చూస్తున్నాం డబ్బులు ఉన్న చాలామంది వాళ్ళు ఎండింగ్ లైఫ్లోకి వచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నారు మనం కళ్ళారా చూస్తున్నామండి. మళ్ళీ ఆ రోజు ఉండిలో కోటి రూపాయలు వేసాడు, ఆ భగవంతుడు ఎందుకు కాపాడలేదంటే కాపాడండి. ఎందుకంటే దేవునిలో సకల సృష్టిని అందరిని ఈక్వల్గా చూస్తాడు. ఆ ఈక్వల్గా చూసేటప్పుడు ఏమవుతుందంటే మనం దేవుని పట్ల ఎటువంటి తత్వంతో ఉన్నామో దానికి సంబంధించిన రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు చూడండి, చాలామంది ఒక పూట తినడానికి భోజనం లేకున్న వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. వాళ్ళకి ఎక్కడో ఒక చోట మంచి జరుగుతుంది. కానీ కోట్లు డబ్బులు ఉన్న వాళ్ళు కూడా మానసికంగా ఆనందంగా ఉండలేరండి. వాళ్ళు ఆ భయం ఉంటుంది, వాళ్ళ భక్తి ఉండదు. వాళ్ళు భయంతో దేవుడి దగ్గరికి వెళ్తారు. వీళ్ళు ఎవరైతే ఒక పూట తినడానికి లేని వాళ్ళు భక్తితో దేవుడి దగ్గరికి వెళ్తారండి. అదే అండి తేడా అక్కడ.
గురుగారు, thank you so much, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.